కృపాభరితుడైన మా యేసు ప్రభువా, తండ్రి, సత్య సంపూర్ణుడవగు మా పరలోకపు తండ్రి, ఆది అంతమై ఉన్న మా యేసురాజా, నీ పవిత్రమైన పాదములను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీ బంగారు పాదముల మీద నేనును వాక్యం వింటున్న బిడ్డలందరమును శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నాము. తండ్రి, ఉదయకాలమందు మాతో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను. మీరు నిజంగా ఎంతో గొప్ప దేవుడు స్వామి. మీ గొప్పతనాన్ని వర్ణించలేం. ఈ ఇమ్మానుయేలు పరిచర్య విషయంలో ఎంతోమంది బిడ్డలు శ్రద్ధతో ప్రార్థించేవారు ఉన్నారు స్వామి. పట్టుదలగా ప్రార్థించేవారు ఉన్నారు తండ్రి. ఉపవసించేవారు కూడా ఉన్నారు. ఇమ్మానుయేలు పరిచర్యల నిమిత్తమై ఎందరో బిడ్డలు ప్రభా వారి కష్టార్జితంలో నుండి మాకు ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నారు. తండ్రి, మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. మా కొరకు ప్రార్థించే బిడ్డల్ని, మా కొరకు ఆర్థిక సహాయం చేస్తున్న బిడ్డల్ని నీ బంగారు పాదాల మీద మా తండ్రి నేను శిరస్సు వంచి ఆ బిడ్డలకు ప్రతిఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. వారి బిడ్డల బిడ్డల మీద ఆ ప్రతిఫలము నిలిచి ఉండేటట్లుగా కృప చూపెట్టండి తండ్రి. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. Amen, amen. October మాసం 4వ తారీఖు 2024 శుక్రవారం. రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయము 13వ వచన ప్రారంభము. యోషియా రాజుగారు తన పట్టణములో ఉన్నటువంటి మైలనంతటిని, తన దేశంలో ఉన్న అపవిత్రతనంతటిని కూడా ఆయన తొలగించుటకు చాలా ప్రయాసపడుతూ ఉన్నాడు. 13వ వచనంలో చెప్పబడిన మాట, యెరూషలేము ఎదుటనున్న హేయమను పర్వతపు కుడిపార్శ్వమందు అష్తారోతు అను సీదోనీయుల విగ్రహమునకును, కెమోషు అను మోయాబీయుల విగ్రహమునకును, మిల్కోను అను అమ్మోనీయుల విగ్రహమునకును ఇశ్రాయేలు రాజైన సొలొమోను కట్టించిన ఉన్నత స్థలములను రాజు అపవిత్రపరిచి ఆ ప్రతిమలను తునకలుగా కొట్టించి అషారాదేవి ప్రతిమను పడగొట్టించి వాటి స్థానములను నరశల్యములతో నింపెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, 13, 14 వచనాలు చదివి మీకు నేను వినిపించాను. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెరూషలేము ఎదుట నున్న హేయమను పర్వతపు కుడిపార్శ్వమందు అష్తారోతు అను సీదోనీయుల విగ్రహమునకును అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి, సీదోనీయుల విగ్రహము అను మాటకు అర్థం ఏమిటంటే, అష్తారోతు అనే మాటకు అర్థం ఏమిటంటే, నన్ను బాగా గమనించాలి, భార్య అని అర్థం. ఇజ్రాయేలు ప్రజలు నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి ఎవరిని ప్రార్థిస్తున్నారు? సీదోనీయుల దేవత అయినటువంటి సీదోనీయుల దేవత అయినటువంటి అష్తారోతు అంటే భార్య అని అర్థం. ఈ విషయాన్ని బాగా గమనించాలి. భార్య అంటే ఒక స్త్రీ దేవత అని అర్థం. ఈమె ఎవరికి భార్య ఎవరికీ తెలియదు, అంటే అందరికీ భార్యనే, అనగా కులట. అందరితో సంబంధం ఉండి తాను భర్త లేకుండా జీవించేటటువంటి బిడ్డని కులట, వేష, వ్యభిచారి, పతిత ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటారు. నిజమైనటువంటి దేవుడు యెహోవా దేవుణ్ణి విడిచిపెట్టి ఇలాంటి కొలటను వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియులరా, గమనించవలసిన విషయం, ఈ రోజున ఇజ్రాయేలీయుల యొక్క ఆత్మీయ స్థితి ఎంత తగ్గిపోయాదో మీరు ఆలోచించాలి.
దేవుని వాక్యములో తరువాత కెమోషు అను మోయాబీయుల విగ్రహమునకును అని వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా కెమోషు అనే మాటకు అగ్నిపొయ్యి అని అర్థం. అంటే మంటను మండించేటటువంటి పొయ్యి. ప్రియులారా గమనించాలి, అగ్ని పొయ్యి, పొయ్యిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. నిజమైన దేవుణ్ణి వదిలిపెట్టి పొయ్యిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే దాని అర్థం ఏమిటి? పొయ్యి అనగా కర్రల్ని పెట్టి అగ్నిని మండిస్తూ ఉంటాం. అది వంట వండుకోవటానికో, కూర వండుకోవటానికో, ఏ పదార్థమును వేపుకోవటానికో మంటను మండిస్తూ ఉంటాం. అంటే వారు అగ్నిని దేవుడిగా భావిస్తూ ఉన్నారు. నిజమైనటువంటి అగ్ని ఒకటి ఉంది. ప్రభుల వారు చెప్పారు, నా వాక్యము అగ్ని వంటిది కాదా అని. నిజమైన అగ్ని ఒకటి ఉంది దేవుని వాక్యంలో. ఆయన అగ్ని వంటి దేవుడు కాబట్టి ఆయన ఎదుట మనము ఆయనకు ప్రీతికరమైనటువంటి సేవ చేయదమని వాక్యము సెలవిస్తుంది. దేవుడు దహించు అగ్ని, అయితే ఇది పొయ్యిలోటి అగ్ని. దహించు అగ్ని పరలోకంలో ఉన్నాడు. ఈ అగ్ని పొయ్యి మీద ఉంది, పొయ్యి దగ్గర ఉంది. ఈ రోజుల్లో చాలామంది ఈ రీతిగా నిజమైనటువంటి దేవుణ్ణి వదిలిపెట్టి పనికిరాటి వాటిని పూజించేటటువంటి వారుగా మన పితరులైన ఇజ్రాయేలీలు మారిపోయారు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. వాక్యంలో చదువుకున్నట్లయితే అమ్మోనీయుల విగ్రహమునకును మిల్కోము అను అమ్మోనీయుల విగ్రహమునకును ఇశ్రాయేలు రాజైన సొలొమోను కట్టించిన ఉన్నత స్థలములను రాజు అపవిత్ర పరచి అని వాక్యంలో రాయబడింది. మోయాబీయుల విగ్రహము, అమ్మోనీయుల విగ్రహమును ఇజ్రాయేలు ప్రజలు వాటిని మ్రొక్కుతూ వచ్చారు. మోయాబీయు అమ్మోనీయుడు అంటే నీ తండ్రి ఎవడు అనే అర్థం. ఈ ప్రజలకు తండ్రి లేడు.
ప్రియులారా, గమనించాల్సింది, ఈ ప్రజలు ఎవరు? మోయాబీయులు, అమ్మోనీయులు అంటే లోతు కుమార్తెలకు పుట్టిన సంతానం. వాస్తవానికి ఆ ఇద్దరు కుమార్తెలకు పుట్టిన ఈ సంతానానికి తండ్రి ఎవరు అంటే తండ్రి లేడు. ఈ రోజున చాలామంది దేవుని బిడ్డలకు తండ్రి లేడు, అనగా ఆత్మీయ తండ్రి లేడు. కొంతమంది ఆత్మీయ తండ్రిని వ్యతిరేకించి వారికంటే గొప్పవారు కావాలని వారిని వదిలిపెట్టి చాలా విచిత్రమైన పనులు చేస్తూ ఉంటారు. నేను చాలామందిని ఎరుగుదును. చాలామంది ఆత్మీయ తండ్రిని వారు గుర్తెరగరు. ప్రియులారా, ఆత్మీయ తండ్రితో ఒక సేవకుడికి ఒక విశ్వాసికి సంబంధం ఉండాలి. ఆత్మీయ తండ్రిని ప్రేమించాలి. ఆత్మీయ తండ్రి కొరకు ప్రార్థించాలి. ఆత్మీయ తండ్రి కొరకు ఉపవాసం ఉండాలి. ఆత్మీయ తండ్రితో తరచూ కలుసుకోనాలి. ఆత్మీయ తండ్రికి వారి దశమ భాగాలు పంపుతూ ఉండాలి. ఈ చక్కటి సత్సంబంధము ఒక విశ్వాసికి ఆత్మీయ తండ్రికి, ఒక సేవకుడికి వారి ఆత్మీయ తండ్రికి ఇటువంటి సంబంధాలు కలిగి ఉండాలి. లేని పక్షాన అతడెవరు అంటే తండ్రి లేనివాడు. చాలామంది అంటూ ఉంటారు, మేము ఇండివిజువల్ అని. ఇండివిజువల్ అనేటటువంటిది బైబిల్లో లేదు. ఇండివిజువల్ అంటే మేము స్వతంత్రులము, మాకు ఎవరితో పని లేదు. ఇదంతా కూడా సాతానుడి యొక్క ప్రణాళిక. మనం ఎప్పుడూ ఎక్కడ ఇండివిజువల్గా ఉండకూడదు. ఇండివిజువల్ అంటే నువ్వు రక్షించబడడం వ్యక్తిగతంగా ఒంటరిగానే, ఆత్మ పొందడం ఒంటరిగానే, ప్రభులో జీవించడం ఒంటరిగానే. కానీ నీకంటూ ఒక ఆత్మీయ తండ్రి చాలా అవసరం. ఆత్మీయ తండ్రి లేనివాడు తండ్రిని పోగొట్టుకున్న వానితో సమానం. తండ్రికి దూరమైనటువంటి ఆ తప్పిపోయిన కుమారునితో సంబంధం. ప్రియులారా, గమనించాలి. అటువంటి జీవితం ఎవరైనా జీవిస్తూ ఉంటే దయచేసి మీరు మారాలి. మీకు ఆత్మీయ తండ్రి చాలా అవసరం. దేవుడు ఈ మాటలు దీవించి మీ వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమెన్. 13వ వచనాన్ని చదివి మీకు వినిపించాను.